జీవితంలో స్త్రీ పురుష మధ్య శాశ్వతంగా బంధాన్ని ఏర్పరుస్తూ శారీరకంగా మానసికంగా ఏకం చేసే మరుపురాని మధుర ఘట్టమే పరిణయం. హిందూ సమాజంలో వివాహం ఒక పరమ పవిత్ర సంప్రదాయం, చట్టబద్ధమైన శుభకార్యం. స్త్రీ పురుషులిద్దరిని పెళ్లి అనే బంధంతో ఒకటి చేసి ఇరు కుటుంబాల అంగీకారంతో ఒకటి చేసేదే వివాహం. అంతటి పవిత్రమైన వివాహ బంధంలోకి మరొకరిని ఆహ్వానించే ముందు మంచి సంబంధం కోసం ఎన్నో సంబంధాలు చూస్తాం, ఎంతో మంది ముందుకు పెళ్లి ప్రస్తావం తెస్తాం కదా. తీరా అన్ని బాగున్నాయనేసరికి అటువైపు నుంచి పిలుపు రాదు, కారణమేంటో తెలీదు. ఇక కథ మళ్ళీ మొదటికొస్తుంది. ఇటువంటి ఇబ్బందులు లేకుండా తల్లిదండ్రుల వైపు నుంచి ఆలోచించి మంచి సంబంధాన్ని మీ ఇంటి వద్దకు తీసుకొస్తుంది Jyothimatrimony. ఇంకేమి ఆలోచించి మీలో మీరు సతమతం అయిపోకండి. మీ పిల్లలకు మంచి సంబంధం చూసే బాధ్యత మాది. మీరు చేయవలసిందల్లా కావాల్సిన వధూవరువుల వివరాలను మా వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోవడం మాత్రమే. 24 సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాల నమ్మకమే Jyothimatrimony. ఇక ఈరోజు మ్యాచ్ ప్రొఫైల్ చూద్దామా? సత్యనారాయణ, అనసూర్య అనే భార్యాభర్తలు వారి కొడుకు కోసం రాస్తున్నారు. వీళ్ళ అబ్బాయి ప్రభాకర్ రెడ్డి పెళ్లి కోసం రిజిస్టర్ చేసుకున్నారు. ప్రభాకర్ వయసు 38 సంవత్సరాలు, చెన్నైలో సాఫ్ట్వేర్ జాబ్, సంవత్సర ఆదాయం 20 లక్షలు, ఏజ్ 38 అయినా అంత వయసున్న వాడిలా కనబడడు. ప్యూర్ వైట్. అబ్బాయి బాగుంటాడు. ఈయనకి ఇదివరకే పెళ్లి అయింది, కానీ ప్రెగ్నెన్సీ సమయంలో తన భార్యని కోల్పోయాడు. 2012లో వీరికి పెళ్ళయింది. 2018లో ఈ సంఘటన జరిగింది. అప్పటి నుంచి సింగిల్గానే ఉంటున్నాడు. వీరికి పిల్లలు లేరు. వీళ్ళ నేటివ్ ప్లేస్ హైదరాబాద్. వీళ్ళ క్యాస్ట్ రాజులు, ఆస్తిపాస్తులకు లోటు లేదు. కట్నం వద్దంటున్నారు. వారి క్యాస్ట్లోనే మంచి కుటుంబ విలువలు కలిగిన అమ్మాయిని కోడలుగా కావాలనుకుంటున్నారు. అమ్మాయి జాబ్ ఏమీ చేయనవసరం లేదంట. ఇంటి బాధ్యతలను చూసుకునే అమ్మాయి కావాలనుకుంటున్నారు. చూసారుగా ప్రభాకర్ రెడ్డి ప్రొఫైల్. ఈ సంబంధంపై ఇంట్రెస్ట్ ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అవ్వండి. Thank you.